ప్రతిదానికి కంపారిజనే, ప్రతిదానికి. అంటే ఎదుటోడు ఏం చేస్తా నేను అది చూడాలి. మక్కికి మక్కి కొట్టడం అంటారు. అదే ఒకప్పుడు మనకు చాలా కామెడీ వర్షన్ ఉండేది కదా. చదువుకోనోడు ఏం చేస్తాడంటే ముందర పేపర్ రాస్తాడు, వాడు రాస్తుంటే ఒక దోమ పడితే దోమను కొడితే వాడు కూడా ఓ దోమను తెచ్చుకున్న దోమను కొట్టాలి, దాన్నే మక్కి మక్కి కాపీ అంటారు కదా. మళ్ళీ కాపీ కొట్టిన దాంట్లో మళ్ళీ మేము ఏదో ఇంకా పర్ఫెక్షనిజం చూపించినామని మాట్లాడుతున్న వైనం కదా. ఇంతకు నేను దేని గురించి చెప్తున్నా? అదే ఇందిరమ్మ చీరలను ఇస్తారు కదా. జనరల్గా తెలంగాణలో ఇచ్చింది బతుకమ్మ అంటే మన తెలంగాణలో ఆ రోజు కనీసము పూట గడవని స్థితిలో ఉన్నోళ్ళు కూడా కొత్త బట్టలు కట్టుకోవాలనుకుంటున్నారు. ఇయ్యాలున్న నానుడు కాదు, ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది. అట్లాంటిది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని బతుకమ్మకు రెండు రెండు చీరలు ఇచ్చింది. దానిపైన చిల్లర మల్లర మాటలు గింతోడు గంతోడు ఎగిరెగిరి మాట్లాడారు కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు ఇచ్చిన చీరలంట అసలు ఇక ఇంకా రోజు వీళ్ళే, ఇక అక్కడ ముఖ్యమంత్రి భార్య కట్టుకుంటుంది, ముఖ్యమంత్రి కూతురు కట్టుకుంటారు. రేపు ఫంక్షన్స్లలో, రేపు అంటే నేనంటున్న మాట కాదు, ఈరోజు తెలంగాణ సమాజం అంటుంది, రేపు భట్టి విక్రమార్క గారి వాళ్ళ కొడుకు వివాహం ఉంది. ఆ కొడుకు వివాహంలో వాళ్ళ బంధువులు అండ్ వాళ్ళ సతీమణి కొత్త కోడలు కూడానంట ఈ ఇందిరమ్మ చీరలే కడుతున్నారట. నిజమా? మరి అట్లుంది. ఇవాళ వీళ్ళు చేస్తున్న వెటకారం ఎట్లుంది? ఒక్క రంగు చీరిచ్చి జనరల్గా గతంలో ఒక 6-7 వెరైటీస్ కల్పించారు మిక్స్డ్గా. కానీ ఈరోజు ఎట్లుందనంటే ఈ మహిళా సంఘాల గ్రూపులకి, అంటే మీరు అనొచ్చు వాళ్ళు అందరికి ఇస్తలేరు కదా, కేవలం మహిళా సంఘాల గ్రూపులకే కదా, వాళ్ళు మీటింగ్లకు వచ్చినప్పుడు యూనిఫామ్ లాగా ఉంటుంది అనేసి ఇచ్చిరని అనుకుంటున్నారా? కానీ వీళ్ళు ఇట్లా చెప్తలేరు కదా, మేము తెలంగాణలో ఉన్న ప్రతి మహిళకు ఆ చీరిస్తామంటారు. ఈ చీరలే కట్టుకొని పెళ్ళిళ్ళకు పోవాలట, ఈ చీరలే కట్టుకొని గుళ్ళకు పోవాలట. మరి ఏమాత్రం రేపు భట్టి విక్రమార్క కొడుకు పెళ్లిలో కావచ్చు, రేపు రేపు ఎమ్మెల్యేల ఇంట్లో ఫంక్షన్లకి, లేకపోతే మంత్రుల ఇళ్ళలో అయ్యే శుభకార్యాలకి మరి ఎంతమంది ఈ చీరలు కట్టుకొస్తారో ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే వెటకారం చేస్తే దానికి తగ్గ వెటకారం ఇంకా ఘోరంగా ఉంటుందని తెలంగాణ ప్రజలు కూడా చూపిస్తారు కదా.